అందరు నమస్కారం. మనము గత రెండు వీడియోలలో మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, cervical spondylosis, disc bulge, sciatica ఈ విధంగా వాత నొప్పుల గురించి మనము ఔషధాలు చెప్పుకున్నాము. ఒకటేమో లోపల తీసుకునే పొడి, తుమ్మబంక చింత గింజల కాంబినేషన్లో పొడి చెప్పుకున్నాము. మరొక వీడియోలోనేమో లోపల తీసుకునే వాతాన్ని తగ్గించే మాత్రలు, నిరుగుడి మాత్రలు అంటాము లేదా వావిలి మాత్రలు అంటాము. ఆ మాత్రలు తయారు చేసి వాడుకునే విధానం చెప్పుకున్నాము. సో ఈరోజు వీడియోలో ఏంటంటే బయటికి అప్లై చేసుకునే ఆయిల్, నడు నొప్పికి కానీ మెడ నొప్పులు కానీ పెయిన్ ఉన్న దగ్గర పెయిన్ ఆయిల్ అంటాము. ఆ నొప్పి తగ్గించే ఆయిల్ మనం ఈరోజు చెప్పుకుందాము. అదేంటంటే 1 లీటరు నువ్వుల నూనె తీసుకోవాలి. ఆ లీటర్ నువ్వుల నూనెలో ఇప్పుడు చెప్పబోయే ఆకుల్ని వేసి మరిగించి తైలం తయారు చేసుకోవాలి. ఏంటి ఆ ఆకులు అంటే ఒక 100 గ్రాముల జిల్లెడాకులు తీసుకోవాలి. జిల్లెడాకులు వాటిని ముక్కలు ముక్కలు చేసి పెట్టుకోవాలి, చిన్న పీసెస్గా చేసుకోవాలి. 100 గ్రాముల జిల్లెడాకులు, 100 గ్రాముల వావిలాకులు, 100 గ్రాముల కానగాకులు, 100 గ్రాముల చెన్నంగి ఆకులు, 100 గ్రాముల ఉమ్మెంత ఆకులు, అట్లాగే 100 గ్రాముల ఆముదం ఆకులు తీసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క ఆకులు 100 100 గ్రాములు తీసుకొని చిన్న చిన్న ముక్కలు చేసి ఇప్పుడు చెప్పినటువంటి నూనె పొయ్యి మీద పెట్టి చిన్న మంట మీద వేడి చేస్తూ అందులో ఈ ఆకులు 1 by 1 వేయాలి. దాంట్లో చిన్న మంట మీద వేడి చేస్తుండాలి. ఎంతసేపు వేడి చేయాలి అంటే అది వేడి అవుతున్న కొద్దీ నురుగా వస్తుంటుంది. అంటే అట్లా వాటర్ కాంటెంట్ ఉంటుంది కనుక నురుగు వస్తుంటుంది. జాగ్రత్తగా కొంచెం దూరంగా ఉండి ఒక కర్ర తీసుకొని కర్రతోటి కలుపుతూ ఉండాలి. ఎంతసేపు వేడి చేస్తామయ్యా అంటే ఆ నురుగంతా తగ్గిన తర్వాత, అంటే ఆ వాటర్ కంటెంట్ పోయి నూనె మాత్రం మిగిలేంత వరకు వేడి చేయాలి. ఎట్లా గుర్తు మనకంటే మనం కర్రతో కనుక పొడిస్తే ఆ నల్లగా మాడిపోయిన ఆకులు విరిగిపోతాయి ఉంటాయి అనమాట. సో ఆ విధంగా మనకు నూనె మిగిలినట్టు గుర్తు అన్నమాట. సో ఆ విధంగా ఆ నూనె పూర్తిగా కాగిన తర్వాత దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు, మరీ వేడి వడబోసినప్పుడు మీద పడే ప్రమాదం ఉంది కనుక దాన్ని దించిన తర్వాత వడబోసి ఒక గిన్నెలో పోసిన తర్వాత అందులో ఒక 3 రకాల పదార్థాలు కలపాలి. అందులో ఆ నూనెలో కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఏం కలుపుతామంటే ఒక 25 గ్రాముల మిరియాల పొడి కలపాలి. మిరియాలు దూరగా వేయించి మెత్తగా పొడి చేసుకోవాలి. మిరియాల పొడి, ఆ మిరియాల పొడి 25 గ్రాములు. అదేవిధంగా పిప్పళ్ళ చూర్ణం 25 గ్రాములు, ఇది కూడా దూరగా వేయించి మెత్తగా పొడి చేయాలి. 25 గ్రాముల ముద్ద కర్పూరం, ముద్ద కర్పూరం 25 గ్రాములు, నలిస్తే పొడి అవుతుంది తెలుసుగా, ఇంట్లో వాడుకుంటాం ముద్ద కర్పూరం. 25 గ్రాముల ముద్ద కర్పూరం, 25 గ్రాముల పిప్పళ్ళ చూర్ణం, 25 గ్రాముల మిరియాల పొడి. దించిన తర్వాత వడబోసిన తర్వాత అందులో కలిపి నిల్వ చేసుకోవాలి. ఇదొక అద్భుతమైనటువంటి నొప్పుల నివారణ తైలం. కొందరు కేవలం జిల్లెడాకుతో చేస్తారు, దాన్ని అర్కము అంటాము, దాన్ని అర్క తైలము అంటాము. ఆ పేరుతోటే ఇది వచ్చిందనమాట, దాంతో ఈ పేరు వచ్చింది అర్క తైలం అని. ఇందులో మెయిన్గా జిల్లెడాకు ఉంటుంది కనుక. సో ఈ విధంగా ఇప్పుడు చెప్పినటువంటి 6 రకాల ఆకులల్లో జిల్లెడాకుతో పాటుగా ఇంకేమైనా తక్కువ ఉన్నా పర్వాలేదు, ఇందులో ఒక 2-3 ఐటమ్స్ తక్కువ ఉన్నా, అంటే 2-3 ఆకులు తక్కువ ఉన్నప్పుడు పర్వాలేదు. మొత్తం మీద 6 ఆకులు ఉంటే మంచిది. లేదా కనీసం ఒక 3, 4, 4, 5 దొరికినా కూడా మీరు వాడుకోవచ్చు. సో ఈ విధంగా తయారు చేసుకుంటే ఆ తైలం అద్భుతంగా పనిచేస్తుంది. నొప్పుల తైలము కొన్ని వేల మందికి ఇది ప్రయోగం చేశాము. మహర్షి ఆయుర్వేదం ద్వారా వాళ్ళు ఇస్తున్న తైలం ఇదే, అరక తైలం మరేది కాదు, ఇదే ఆయిల్ ఇస్తున్నాము. కనుక మీరందరూ కూడాను ఈ నూనె స్వయంగా తయారు చేసుకొని మీరు వాడుకున్నాక మీకు వచ్చిన అనుభవాన్ని 10 మందికి షేర్ చేసుకోవాలి. మనం చూస్తున్నాం ఈరోజు సమాజంలో 60 నుంచి 70% మందికి నొప్పుల సమస్య ఉంది. మోకాళ్ళు నడుము నొప్పులు లేని వ్యక్తి భూమి మీద లేడు. 60-70% మందికి ఉంది. కనుక ఇలాంటి ఫార్ములా అందరికీ ప్రచారం చేసి రాబోయే రోజులలో నొప్పులు లేకుండా ఉండే సమాజం కావాలని చెప్పి కోరుకుంటున్నాము. సర్వే జన సుఖినోభవంతు.
ఆయుర్వేదం కావాలి మన జీవనవేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ayurveda ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.